మనకి గౌరవ మర్యాదలు అంటే మనకి ఇచ్చిన గౌరవం అంటే గౌరవాన్ని కాపాడుకుంటే ప్రతి గవ్యం మనకు ఆటోమేటిక్గా చేకూరుతూ ఉంటుంది. దీనికి ఎందుకు ప్రాముఖ్యత అంటే మాటలు అనేవాడు మన ముందు ఒక మాట, వెనక్కి తిరిగినప్పుడు ఇంకో మాట, ఎవరో ఒకరు ఏదో రూపంలో అవగౌరవ పంచడానికి అనేక రూపాల్లో ఉంటారు. ఏ రకంగా ఉన్నా తెలియని అవమానతలతో మనం జయించుకోవడానికి మన గౌరవ మర్యాదల్ని పెంపొందించుకోవాలి. పెంపొందించుకోవాలంటే ఏం చేయాలి? కార్తీక మాసం వస్తుంది, పరమశివుని మెప్పు పొందడానికి చెరుకు రస విశిష్టత. చెరుకు రసం చక్కగానే దాంట్లో ఐసు గీసు వేయకూడదు, చక్కని స్వచ్ఛమైన చెరుకు రసంతో ఆ పరమశివుడు లింగాకృతంతో ఉంటారు కాబట్టి ఆయనకి సోమవారం రోజున పౌర్ణమి నాడు కానీ మహావిష్టతగా చెరుకు రసంతో అభిషేకం చేసిన వీళ్ళ గౌరవాల్ని పెంపొందించుకోవటమే కాక మహాయోగ్యదాయకంతో మహా ఇష్టమైన వాడు ఉన్నతమైన స్థాయి అంటే వీళ్ళంత మంచివాడు, ఎంత గౌరవ మర్యాదల్ని దినదినాభివృద్ధి చెందుకుంటూ సకల సిరి సంపదలతో సకల సునయాలతో అందరితో తలలో నాలిక విశిష్టత అంటే తలలో వాళ్ళు ఏమనుకుంటున్నారో కూడా ముందు గ్రహించి చెప్పేటటువంటి విశిష్ట మహాయోగిదాయకంతో వాళ్ళ గౌరవాన్ని ఉన్నతమైన స్థాయిని చేకూరుతుందట. అంతటి విశిష్ట చెరుకు రసం విశిష్టత మనకు కూడా కలగాలి కాబట్టి ఆ చెరుకు రసంతో స్వామివారికి అభిషేకం చేసి ఆయన అనుగ్రహం పొందితే మంచి యోగదాయకంగా ఉంటుంది.